రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా చందుర్తి మండల కేంద్రంలో బస్టాండ్ కూడల్లో రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన సదస్సు నిర్వహించారు.
ఎస్ఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరిస్తూ డ్రైవింగ్ చేయాలని, ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్, పొల్యూషన్ కు సంబంధించిన పత్రాలు తమ వెంట ఉంచుకోవాలని మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదని, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిన వ్యక్తులు చాలా మంది ప్రమాదాలకు గురయ్యారని, కొంతమంది ప్రాణాలు కోల్పోయారని, అందుకే ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించి సురక్షితంగా గమ్యం చేరాలని కోరారు.
రెండు నెలలు బతికిండు దెబ్బ తగిలి. తర్వాత అప్పటికే పన్నెండు లక్షలు అయింది. తర్వాత చనిపోయాడు. ఇంట్లో ఉన్న ఆస్తులన్నీ కూడా అమ్ముకున్నాడు. తిమ్మిరి తిమ్మిరిగా అనిపిస్తుంది గిట్ల అనుకోని. తర్వాత కొద్దిసేపు తెలుస్తుంది. అంటే నాలుగు సెకండ్లు తేడా ఉంటుంది బ్రెయిన్కి మన బాడీకి. మనం బ్రేక్ వేయాలంటే నాలుగు సెకండ్లు తేడా ఉంటుంది. ఈ లోపల ఇక్కడి నుంచి ఆడికి వెళ్ళిపోతుంది. బండి సడన్గా వచ్చిన దాన్ని మనం కంట్రోల్ చేయలేము. గుద్దిన తర్వాత అరే గుద్దింది తగిలిందా అన్నట్టు కింద పడిపోతుంది అంతే. దానికి యాక్సిడెంట్ సార్ మేము మంచిగానే ఉన్నా, కొద్దిగా తాగినా సార్, తక్కువనే ఉన్నా సార్, మాకు ఎందుకు ఇస్తారు మీరు, మాకు అనవసరంగా వెయ్యి రెండు వేలు అప్పులు తీసుకో. కాబట్టి హెల్మెట్ అన్నది మెయిన్ ఇంపార్టెంట్. అంటే కావద్దు, చిన్న యాక్సిడెంట్ కూడా కావద్దు, అయినా కూడా మనం సేఫ్ ఉండాలి అన్నది అంటే హెల్మెట్ కంపల్సరీ. అదొకటి. డ్రంక్ అండ్ తాగి ఎక్కువ శాతం తాగటం వలన యాక్సిడెంట్లు, ఎందుకంటే తాగితేను నిద్రపోతేను లేకుంటే డ్రైవింగ్ రాకుండా, డ్రైవింగ్ రాకుండా అయితే ఎవరు ఉండరు, చాలా తక్కువ. తాగినోడికి ఎందుకు ఎందుకు అంటే తాగిన వాళ్ళకి ఎక్కువ తెలివి ఉంటుంది, ఎక్కువ ఆవేశం ఉంటుంది, కానీ మైండ్ మాత్రానికి లేటుగా పనిచేస్తుంది. ఎందుకు సార్ అంటే మనం గిచ్చుకొని చూసినా తెలుస్తుంది.
దుబాయ్ వెళ్తాను పార్సల్.
దుబాయ్ నుంచి వస్తుందా, దుబాయ్కి పోతుందా?
పోవడానికి.